ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి సూచనల మేరకు పట్టణ కన్వీనర్ పులిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని నేదురుమల్లి భవనంలో జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినమును పురస్కరించుకొని వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమంలో భాగంగా వైసీపీ నాయకులు, నేదురుమల్లి అభిమానులు కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి Chitteti Harikrishna, municipal vice chairman Setarasi Balaiah, కౌన్సిలర్లు ఎంఏ నారాయణ, గోపాలకృష్ణయ్య, శ్రీనివాసులు రెడ్డి, కందాటి కళ్యాణి, సుకన్య, సుభావళి, సీనియర్ నాయకులు సదానందరెడ్డి, రాజారెడ్డి, యష్దాని భాషాతో పాటు పలువురు ఉన్నారు.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు రేపు నెల నాలుగో తేదీన ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మే జూన్ జూన్ నెల అంటే ఈ నెల నాలుగో తేదీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కంప్లీట్ అవుతుంది నాలుగో తేదీకి.
ఈ నెల నాలుగు ఈ నెల నాలుగు
అందులో భాగంగా ఈ సంవత్సరం కాలం వాళ్ళు ఇచ్చినట్టు హామీలు ఏ విధంగా తుంగలో దొక్కారో, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను వేధిస్తున్నారో, అన్ని అన్ని విధాలుగా ఈ ఈ ప్రభుత్వం ప్రజలను వెన్నుపోటు పొడిచిందనే చెప్పక తప్పదు. అందులో భాగంగా రేపటి దినాన్న జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఈ ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై జగన్. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
మా వైఎస్ఆర్సీపీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు వారి బంగ్లాలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ జూన్ నాలుగున జరిగే తెలుగుదేశం ప్రభుత్వం నిరంకుశ పాలన నిరసనగా వెన్నుపోటు దినంగా ప్రకటించారు. దానికి ఈరోజు పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ తొంగలో దొక్కి ప్రజలను మోసం చేసి ప్రజలను నానా విధాల తిప్పలు పెట్టి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా చెప్పిందే అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేసిందే చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్నాడు. ఆయన ఒకటే పెట్టుకున్నాడు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే చురుగ్గా యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు అణిసివేయడమే ఆయన అజెండాగా పెట్టుకుని పనిచేస్తున్నాడు. ఎన్ని చేసినా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో నుంచి, జనాల్లో నుంచి పుట్టిన పార్టీ, ప్రజా విశ్వాసం పొందిన పార్టీ. ప్రజలకి ఎక్కడ ఏ రోజు కష్టం వచ్చినా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల్లోనే ఉంటాం, ప్రజలతోనే నడుచుకుంటాం, ప్రజలే మా దేవుళ్ళు అనే ఉద్దేశంతో మా నాయకుడు పార్టీ అధ్యక్షుడు పనిచేస్తున్నాడు. వాడు అడుగుజాడల్లోనే కార్యకర్తలు మేమందరం కూడా పార్టీ కోసం పనిచేస్తూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాం. పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేంత వరకు అలుపెరగని పోరాటం చేస్తాం. రేపు నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినాన్ని కార్యకర్తలందరూ కూడా పాల్గొని విజయవంతంగా దిగ్విజయంగా దాన్ని పూర్తి చేసి ప్రజల మన్ననలు పొంది ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ సెలవు తీసుకుని సెలవు తీసుకుని జై హింద్.
రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు గోడ పత్రికను నేదురుమల్లి భవన్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ నెల జూన్ నాలుగవ తేదీకి ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అవుతున్న తరుణంలో వారు ఎలక్షన్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గాలి కుదిలేసి ప్రజలను వెన్నుపోటు పొడిచారనే ఉద్దేశంతో ఈ నెల నాలుగవ తేదీన జరిగే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అలాగే కూటమి ప్రభుత్వము మూడు పార్టీలు ఏకమయ్యి ఇచ్చినటువంటి హామీల్ని ఈరోజు గాలి కుదిలేసి అరాకొర నిధుల కేటాయింపుతో కొన్ని మాత్రమే అది కొద్దిమందికి ఇచ్చి ఇవ్వక ముక్కి మూలిగి కష్టపడుతూ వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని సక్రమంగా నెరవేర్చలేనటువంటి ఈ పరిస్థితుల్లో సంవత్సరం రోజులు రేపు నాలుగవ తేదీకి పూర్తవుతున్న ఈ తరుణంలో ఈ యొక్క రోజుని అంటే జూన్ నాలుగవ తేదీని వెన్నుపోటు దినోత్సవంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొక్కసారి కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థతను గుర్తు తెచ్చుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవానికి పత్రిక ఆవిష్కరణ చేశాము. అలాగే జగనన్న పిలుపు మేరకు రామ్కుమార్ రెడ్డి అన్న ఆదేశాలతో జగన్మోహన్ నాలుగో తేదీ జరిగే వెన్నుపోటు దినోత్సవంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, మహిళలు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని మా వాళ్ళందరూ కూడా తెలియజేసినట్లుగా ఈ నెల నాలుగవ తేదీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన సమన్వయకర్త వెంకటగిరి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు ఒక పత్రికా ఆవిష్కరణ చేయటం జరిగింది. కారణం అందరికీ తెలుసు, అందరి మనసుల్లో బాధ. ఎన్నికల ముందు ప్రజలు మా పార్టీలు ఇచ్చేటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా అనేక రకాలైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ అణచివేత ధోరణితో ప్రయాణం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలనకు ఒక గుర్తుగా నాలుగవ తేదీని సంవత్సరం వాళ్ళు పూర్తి చేసుకున్నారు. ఇచ్చిన హామీలు మర్చిపోయినారేమో, గుర్తు చేద్దాము, దీన్ని నిరసన పరంగా మనం తెలియజేయటం బాధ్యత మన మీద ప్రజల పక్షాన్ని నుంచి ఉంది అనేటువంటి మా నాయ మన నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరగబోతున్నది. దీంట్లో ప్రజలు, నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించేటువంటి విధంగా ఈ కార్యక్రమం జరగాలనేటువంటి కోరికతో మేము ముందుకు వస్తున్నాం. తదుపరి కార్యక్రమాన్ని ఆనాడే తెలియజేస్తారు. దీని మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చెప్పేటువంటి సూచనలు ఏమున్నాయో అవన్నీ కూడా ఈ వీటన్నిటినీ ఒక్కసారి గమనించాల్సినటువంటి పరిస్థితి మాత్రం ప్రజల మీద ఉందనేటువంటి దీన్ని మేము గుర్తు చేస్తున్నాం.